మొదటి అర డజన్ మందిలో నేను ఒకటి అర డజన్ లేదా డజన్ అనుకుందాం ఇది అప్పటి నుంచి హరీష్ ఉన్నాడు ఉండడం కాదు ఎదురు చెప్పకుండా ప్రశ్నించకుండా ఏమి చెప్తే అది చేసినటువంటి బ్రహ్మంగారికి వీరబ్రహ్మగారి చరిత్రలో మనం చూస్తాం సిద్ధ అంటాడు నేను నేను నా జీవితం నాకంటే హరీష్ పది పదకొండు వేలు చిన్నవాడు వయసులో హరీష్ రావు గారైనా సంబోధించారా ఆనాటి పరిస్థితులు నేను వేసుకుంటున్నా కాబట్టి హరీష్ అన్ని సంబోధిస్తున్నా భావించేవాడు సిద్ధ లాగా వీరభీమ గారి కథలో సిద్ధ గురించి మీకు తెలిసే ఉంటుంది తన సొంత వాళ్ళను అక్కడ కుళ్ళినటువంటి కుక్కల కుళ్ళిన ఆ మాంసం అక్కడ కుళ్ళిన మాంసం ఉంది మీరు భుజించండి అని చెప్తే అది కుళ్ళింది మేము వినమని నిరాకరిస్తారు సిద్ధవా అంటే రెండో మాట మాట్లాడకుండా పోయి చేత తీసుకొని భుజించడానికి ఆరగించడానికి మొదలు పెడితే అది పూలుగా మారుతుంది పరమానంగా మారుతుందని ఇతిహాసం చెప్తాడు మనకు బొమ్మంగారు చరిత్రలో చెప్తారు చిన్నప్పుడు బొమ్మంగారు నాటకాలు వేసేది ఊర్లల్లో వీళ్ళ సినిమాలు వచ్చినాక బంద్ పండుగినాయి వేరే సంగతి అవి బాంబుల్లో చిన్నపిల్లలుగా మా మంగళల్లో ఇంప్రింట్ అయి ఉన్నాయి సో అట్లా బొమ్మంగారికి సిద్ధ లాంటి వాళ్ళు హరీష్ మేము చూసినటువంటి హరీష్ మేము చూస్తున్నటువంటి హరీష్ ఒక్కోసారి ఉద్యమ జెండా తయారైనప్పటి నుంచి బేగం బజార్ పోయి రంగులు తీసుకుని ఏ రంగురంగుల బట్టలు తీసుకొని వచ్చి ఏ రంగు అయితే బాధ బేగం బజారు ఉరికిపోయి కూడా ఆయనే జలదృష్టంలో మొట్టమొదటి కార్యాలయ స్థాపన జరిగి అక్కడ జెండా దిమ్మ ఒకటి కట్టి అక్కడ కేసీఆర్ గారు జెండా తెలిసిన ఆ దిమ్మె కట్టించింది పిల్లలు కట్టి కట్టించింది ఆయనే ఇక అక్కడి నుంచి మొదలు పెడితే ఇరవై ఐదు వేల ప్రస్థానం ఇయ్యాలకి ఒక కార్యకర్తగా ఒక నాయకుడిగా ఒక అన్యాయుడిగా మంత్రిగా మళ్ళీ ఈరోజు శాసనసభలో ప్రత్యక్ష ఎమ్మెల్యేగా ఒక క్రమశిక్షణ కలిగినటువంటి ఒక పార్టీ వర్కర్గా అందరికీ అందుబాటులో ఉంటూ పనిచేస్తూ వస్తున్నాడు అందుకే చాలా వేదికలో నేను చెప్పేవాళ్ళు మీకు కలిసి పనిచేసిన వాళ్ళం కదా ఇరిగేషన్ మంత్రిగా మా జిల్లాకు వచ్చినప్పుడు అనేక సందర్భాలు ఒకసారి కాదు రెండుసార్లుగా ఎన్నో సందర్భాలు ఆ ప్రాజెక్టుల పనులు పూర్తి చేయడానికి వేగిరపరచడానికి ఏమేమి చేయాలంటే ఆలోచన చేసే క్రమంలో చాలా విషయాలు కూర్చొని మాట్లాడుకునే వాళ్ళం పంచుకునేటువంటి వాళ్ళం మొదటి నుంచి ఎక్కడనే కార్యక్రమాలు కొత్త ఉప ఎన్నికలైన కాడ వసతులు లేని కాడ మేము న్యూస్ పేపర్లు వేసుకొని ఫ్లోర్ మీద పడుకున్నాం దాంట్లో హరీష్ ఉన్నాడు నేనున్నా జగదీష్ ఉన్నాడు చాలామంది ఉన్నారు ఇన్నో ఉన్నాడు విజయరామాల ఉన్నాడు అన్నాడు మౌసాహాసా ఉన్నాడు ఓ అబ్బా ఒకటి కాదు పెద్ద పాటలు అంటే ప్రజల కోసం ఒక కన్విక్షన్తో ఒక ఒక అంకిత భావంతో ఈ మనం దీన్ని పూనుకున్నాం ఇది నెరవేరేదాకా కష్టాలైనా రాని మనమైనా రాని మనం బ్రతుకుండంగా వస్తావా తన తర్వాత వస్తావా తర్వాత సంగతి ఇది ఈ లక్ష్యం నెరవేరే దాకా పనిచేయాలని చిత్తచిత్తుతో పనిచేస్తూ వచ్చినాం అందులో అతను ఒక్కనాడు కూడా విరామంలో కూడా పనిచేసినా ఆయన పనితీరు మీద ఆయన మీద ఇప్పుడు మాట్లాడేలా ఆయన పనితీరు మీద చాలాసార్లు ప్రశంసించి మాట్లాడారు నేను ఇవాళ రివర్స్ గేర్ ఎట్లేసా అని తులనాడు మాట్లాడతారో నాకైతే అర్థమవుతలేదు మనసు ఎట్లు ఒప్పుకుంటాయో నాకైతే అర్థమవుతుంది ఈటల రాయందరి మీద హరీష్ కక్షింది నేను ప్రత్యక్ష సాక్షిని ఆఖరి నిమిషం వరకు రాయందర్ని నిలబెట్టుకోవాలని ప్రయత్నం చేశాను అన్నలాంటి వాడు రాయందర్ టీఆర్ఎస్ పార్టీలో ఎంట్రీ పిచ్చినండి నేను కళాశాల రోజుల నుంచి మాకు జూనియరు ఆత్మీయుడు సరే కొన్ని రాజకీయ పరిణామాల నేపథ్యంలో ఆనాడు ఆ నిర్ణయం తీసుకున్నది పార్టీ అది జరిగిపోయింది కానీ దాంట్లో హరీష్ పాత్ర లేదు పార్టీ పాత్ర ప్రధానంగా పార్టీ అధినాయతుడిగా కేసీఆర్ నిర్ణయం దానికి అలా హరీష్కు కు ముడి పెట్టడం మళ్ళీ దానికి కాంట్రాడిక్టరీగా మళ్ళీ హైజురాబాద్ గెలుపుకి ఇది పరస్పర విరుద్ధమైనటువంటి ఎట్లా ఎట్లా ఇది సారూప్యత ఉంటుంది